pulivendula ఎన్నికల విజయంపై ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఆనందం వ్యక్తం చేశారు. pulivendula ontimitta ZPTC ఫలితాల్లో ఘోర ఓటమితో YCP అధినేత జగన్మోహన్ రెడ్డికి ప్రజలు తగిన బుద్ధి చెప్పారని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అన్నారు. 30 ఏళ్లుగా ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తూ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారని మండిపడ్డారు. పులివెందుల్లో 685 ఓట్లు YCP కి పడటం, TDP కి 6,000 ఓట్లకు పైబడి మెజార్టీతో గెలుపొందారని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అన్నారు.
ప్రజాస్వామ్యయుతంగా జరిగినటువంటి ఎన్నికలు అనడానికి నేను ఇందాక చెప్పినటువంటి 11 మంది నామినేషన్ చేయడం ఒకటైతే, రెండోది క్యూలో ఎంతో ఉత్సాహభరితమైనటువంటి వాతావరణంలో ఓటర్లు వెళ్ళినటువంటి ఆ విజువల్స్ మనకు చాలా క్లియర్గా కనపడ్డాయి. అరే ఎంత దారుణం ఉంటుంది, 8,000 ఓట్లు పోలైతే 668 ఓట్లు పడ్డాయంటే ప్రజలు ఏ రకంగా చేదరించుకుంటున్నారు వీళ్ళన్న దానికి వాళ్ళకి కూడా మార్పు రావట్లే. 11 మంది 151 మంది దగ్గర నుంచి 11 మందికి వచ్చేసినప్పుడు మార్పు రాలేదు. రఫ్ రఫ్ అంటారు, కనపడితే నరుకుతాం, పొడుస్తాం, కరుస్తాం, నరుకుతాం, కరుస్తాం, పొడుస్తాం అంటే ఎవడు ఓటేస్తాడండి బాబు? నరికించుకోలేరు కదా. బాపిరాజు గారు కూడా ఎంతో ఆఖరి ఏమన్నా బాబు నాయన ఓటేస్తా అడిగితే ఓటేస్తాను. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని ఒక ఎల్డర్గా నేను ఒకటే చెప్పదలుచుకున్నా, నువ్వు నిజంగా నీ పార్టీని నమ్ముకున్న వాళ్ళని, నీ కార్యకర్తల్ని నువ్వు న్యాయం చేయాలనుకుంటే ముందు ఈ రాష్ట్రానికి న్యాయం చేయడం అన్నది పక్కకు పెట్టు. ఎంత చేసావో ప్రజలందరికీ తెలుసు. కానీ కనీసం ఇప్పటికీ నిన్ను నమ్ముకుని ఉన్నటువంటి మీ నాయకులకి న్యాయం చేయాలనుకుంటే.